హలో అండి, నమస్తే. ఈరోజు మనం అటుకుల మిక్చర్ని చేసుకుందాం. ఇది చాలా సింపుల్గా చేసేయచ్చు. ఫస్ట్ నేను దీనికోసం అటుకుల్ని తీసుకుంటున్నానండి. ఇవి నార్మల్గా మనం టిఫిన్కి చేసుకునే టైప్ అటుకులు కాదు. ఇవి దీన్ని పేపర్ పోహా అంటారు. షాప్లో మనం పేపర్ పోహా అని అడిగితే వీటి కోసం ఇస్తారు. తర్వాత ఒక ప్యాన్ పెట్టేసుకొని అది హీట్ అయ్యాక నేను అందులో అటుకులు వేసుకొని లైట్గా హీట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా విరిగిపోయేలాగా మనం హీట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత అదే ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఫస్ట్ 1 కప్పు వేరుశనగ పప్పులు వేసుకొని వేయించుకుంటున్నాను. అవి వేగాక తీసి ముందుగా పక్కన పెట్టుకున్న అటుకులలో వేసి పెట్టేసుకోవాలి. ఆ తర్వాత అదే ఆయిల్లో పుట్నాల పప్పు తీసుకుంటున్నాను. అవి ఇవి కూడా వేగాక అటుకుల్లో యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత 1 కప్ జీడిపప్పు బద్దలుగా తీసుకొని వేసుకుంటున్నాను. అవి వేగాక వేసేసుకోవాలి. ఆ తర్వాత చీలికలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఇవి కొంచెం వేగాక అందులో 2 స్పూన్స్ ఆవాలు వేస్తున్నాను. అందులోనే కరివేపాకు వేయాలి. కరివేపాకు వేసి అన్నిటిని బాగా కలిసేలాగా వేయించుకోవాలి. ఇవన్నీ బాగా వేగిపోయాక పసుపు యాడ్ చేస్తున్నాను. అన్నిటినీ బాగా వేయించేసుకొని ఇప్పుడు ఆ బాండిలో ఉన్న మొత్తాన్ని కలిపి అటుకుల్లో వేసేసేయాలి. తర్వాత 2 స్పూన్స్ సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ ఫస్ట్లోనే ఎక్కువ యాడ్ చేసుకోవద్దండి. ఆ తర్వాత నేను మిక్సీ జార్లో షుగర్ని పౌడర్లా చేసి పెట్టుకున్నాను. అది 1 స్పూన్ యాడ్ చేస్తున్నాను. ఇది మిస్ చేయొద్దండి, దీనివల్ల టేస్ట్ ఇంకా బాగొస్తుంది. ఆ తర్వాత అన్నీ వేసేసుకొని ఇప్పుడు మనం అటుకులకి బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. గంటతో అలా అంటూ ఉంటే తొందరగా విరిగిపోతాయి కాబట్టి నేను ఇప్పుడు కాసేపు వాటిని ఇలా చేస్తూ కలుపుతున్నాను.
ఆ తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ఇలా కలపడం వల్ల చాలా ఈజీగా త్వరగా అయిపోతుంది. ఇలా ప్లేట్ తోటి అన్నీ కింద నుంచి పైకంటూ కలపాలి. అన్నీ కలిసాయండి. అంతే అండి, చాలా ఈజీగా పేపర్ పోహా రెడీ అయిపోతుంది. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.